అధ్యక్షులు జిల్కర సీనాన్న గారికి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ దండాలు మీ అందరికీ కూడా దండం జై తెలంగాణ జై తెలంగాణ జోహార్ గద్దర్ అన్న జోహార్ గద్దర్ అన్న జోహార్ తెలంగాణ మర వీరులకు జోహార్ తెలంగాణ మర వీరులకు జోహార్ జోహార్ నేను ఈ మీటింగ్ చూస్తుంటే నాకు ఒక రెండు అంశాలు పిల్లలు నల్ల డ్రెస్ వేసి ఇక్కడ పర్ఫామ్ చేస్తున్న క్రమంలో గాంజాయి ఒక సన్నివేశం ఒకటి కనబడ్డది నాకు తర్వాత ఇక్కడ అందరం అందరం ఇలావటం వచ్చిన వాళ్ళల్లా గదరన్న ఆశయాలను కొనసాగిస్తాం కొనసాగిస్తామనుకుంటా నినాదాలు ఇచ్చుకుంటూ పోయినారు సో నన్ను అందరు పాజిటివ్గా తీసుకోండి దయచేసి నాకు ఏంటంటే ఈ గదరన్నతో నిల తిరిగిన తర్వాత కొన్ని ఉన్నది నాటి మాట్లాడాలనిపిస్తుంది కుండబదలు కొట్టినట్టు చెప్పాలనిపిస్తుంది జర వందనాలు వందో వందనాలు వందో మా బిడలారా వందో వీరులార రాడి కల్లా సూర్యులారా ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుఖాలల్లో కలిసినారా ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుఖాలల్లో కలిసినారా సుకాలల్లో కలిసి మీరు సూర్యులై వెలిసినారా ఏ దిక్కు లేనొల్లాగు మా బిడలు మీరు ఏ దిక్కులే దిక్కు చూపే సుక్కలు అప్పుడు రాడికల్ల ఉద్యమాలు తర్వాత తెలంగాణ ఉద్యమాలల్లా వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసి తెలంగాణ భవిష్యత్తు గురించి ఒక అద్భుతమైన భవిష్యత్తు గురించి ఒక దిక్కు చచ్చిపోతుంటే ఇలా ఏ పల్లెలకి పోయినా ఎక్కడ పోయినా గాంజాయ్ తాండవం ఆడుతుంది ఏ ఊరికి పోయినా మీరు ఏ ఏ స్కూల్కి పోయినా గాంజాయి తాండవం ఆడుతున్నది ఒక ఆరేడు కింది వరకు గాంజాయి మీద నాటకాలు లేకుండా ఇప్పుడు కొత్తగా గాంజాయి ప్రభుత్వమే పాటలు వాడిపించి మా గదర్ నర్సన్న కూడా మొన్న పాట పాట పాడి దాని మీద అద్భుతమైన పాట పాడిండు అంటే గాంజాయి అనేది క్యాన్సర్ లెక్క యువతరాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నది బెల్ట్ షాప్లతోని అయింది గాంజా అయితే ఇప్పుడు ఊర్లలో ఎక్కడ ముగ్గురు నలుగురు పోరగాలు కనబడితే ఆడోళ్ళు కాదు మొగోళ్ళు కూడా బండి నడుపుకుంటే రోడ్ కట్టం వచ్చి కూడా ఆపే పరిస్థితి లేదు ఆపితే వాడు ఏం చేస్తాడో వానికే తెలియదు గద్దరన్న తల్లి మీద సిరిమల్లేసెట్టు కింద సిరిమల్లేసెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ నువ్వు సినవోయిగు సున్నా వెందుకమ్మో ఎందుకమ్మా బురదలో దిగబడి లేన కాకు ఒక్కొక్క అడిగేసి నాట్లేసి లచుమమ్మ లచింది అని తల్లి మీద పాటలు పాడితే మనసులో అందరు ఇన్స్పైర్ అయితే ఇలా తల్లిని తండ్రిని చంపేటువంటి సంస్కారం సైడ్ తీసుకుపోతున్నది ఏంటంటే గాంజాయి బెల్ట్ షాప్లతో ఉన్నటువంటి మందు తోటి ఇలా పల్లెలు కాదు పట్టణాలలో కూడా వైన్ షాపులు ఇటువంటి వాటి ముంగట ఆడలు పోయే పరిస్థితి లేదు మనం గద్దరన్న ఆశయాలను కొనసాచ కొనసాగించాలంటే వీటితో పాటు ప్రతి వేదిక మీద చెప్తా ఉంటా ప్రతి వేదిక మీద మాట్లాడుతూ ఉంటాం మా శాంతా సింహాగర్ అసలు ఇన్స్పిరేషన్స్ తోటి నేను బడుల దగ్గర పోతున్నా మొన్న ఈ మధ్యలో మొన్న కూడా నేను గదరన్న గదరన్న వేదిక కాబట్టి కొన్ని చెప్పాలి గదరన్న సాహిత్యంతో వచ్చింది కాబట్టి నేను చెప్పదలుచుకున్నాను నేను గతంలో ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ముంగట చెప్పిన నేను తెలంగాణముల ఉన్న బడులకు భవంతు లేదు వానకాలము ఎండకాలము వారం రోజులు సెలవు తినాలి చెట్ల కింద మా పోరగాళ్ళు రా నీడ తిరిగినటు తిరుగుతుంటారు పోరలు వస్తే పంతులు రాడు పంతులు వస్తే పోరలు రారు పోరలు పంతులు ఇద్దరు వస్తే రాయనీకి మా సారు గారికి చాకిపీసు లేదు మాయన్నల్లారా చాకి పీసు లేదు మాయన్నల్లారా తగ పట్టణ తెలంగాణము గుండె సప్పుడినుడు మాయన్నల్లారా తగ పట్టణ తెలంగాణము గుండె సప్పుడినుడు మాయన్నల్లారా తొంభై ఆరుల పంతొమ్మిది వందల తొంభై ఆరుల గద్దరన్న ఇంట్ల తర్వాత లౌరంగ్ టాకీస్ దగ్గర మొట్టమొదటి పా పాడిన పాట ఇయ్యాలటికి మొన్న మూడు నాలుగు రోజుల కింద నేను ఆలంపూర్ పోయినా ఐదు వందల అరవై మంది విద్యార్థులుంటే డార్మెటరీ అదే వాళ్ళు పండుకునేదంతా మొత్తం అక్కడనే క్లాస్ రూములు కూడా అక్కడనే ఉతికే బట్టలు కూడా అక్కడనే ఆరేస్తున్నారు బెంచీలు లేవు చాట్ పీసులు లేవు ఒక్కటే చిన్న అర్రాల నలభై నలభై ఐదు మంది పిల్లలు అక్కడే పండుకుంటున్నారు బాత్రూములు లేవు దానికి మొత్తం బయటికి పోయేస్తున్నారు గద్దరన్న తొంభై ఆరులో రాసినటువంటి పాటకు ఇయాలడి కూడా వేల బడులు గత గత ప్రభుత్వంలో బంద్ అయినాయి ఈ ప్రభుత్వం కూడా బంద్ అవుతున్నాయి సౌకర్యాలు లేక సతమతమై తరగతి గదులలో భావి భారతదేశం నిర్మాణం జరుగుతుందని చెప్పి చెప్పుకుంటూ వచ్చినాము కానీ ఇలా పేదోళ్ళు ఏ ప్రజల గురించి ఏ పేద ప్రజల గురించి గద్దరన్న పాకులాడిండో జీవితాంతం ఎవరి గురించి ఉద్యమాలు నిర్మాణం చేసిండో ఎవరి గురించి సాహిత్యం తయారు చేసిండో వాళ్ళు చాలా హీనాతి హీనంగా ఘోరాతి ఘోరంగా చదువుకునే పరిస్థితి ఉన్నది చదువు పిరమైంది వీటికి వ్యతిరేకంగా మనం కొట్లాడాల్సిన అవసరము ఆవశ్యకత వర్ధంతులు జయంతులు అన్నప్పుడు వాళ్ళ ఆశయాలను ఎందుకు జరుపుకుంటామంటే వాళ్ళ ఆశయాలను మనం ఇమిడిచుకొని భావి తరాలకు ఆ లైన్ చూపించే బాటల మనం పోవాలి కాబట్టి ఇలా ఏషనులందరూ పూలేష్నులందరూ కూడా గద్దలన్న ఆశయాలు కొనసాగిస్తామన్నప్పుడు ఇటువంటి వాటి మీద బడులే కాదు గదరన్న ఉద్యోగాల గురించి కూడా చెప్పిండు ఐఏఎస్ లు ఐపీఎస్ లు అందని మిఠాయి చందమామలే మేనేజర్లు డాక్టర్లు వైస్ ఛాన్సలర్లు ప్రిన్సిపాల్లు క్లర్కులు మిగిలిందొక్కడే సీపురు కొలువు సీపురు కొడు కొలువుకు తోటి ఆంధ్రుడు పోటీకొచ్చినాడో పోటీకొచ్చినాడని ఇప్పటికి కూడా నిరుద్యోగ సమస్య తెలంగాణలో తాండవం ఆడుతున్నది యువతరం నాశనం అవుతున్నది రైతుల బతుకులు నాశనం అవుతున్న నువ్వు ఏ సెగ్మెంట్ చూసుకున్నా కానీ అందరి గురించి అందరు ప్రతి ఒక్కటి కార్మికుల కర్షకుల గురించి అందరి గురించి గద్దరన్న రాసిని పాడిండు కదా సమస్యలు ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉన్నాయి నేను మొన్న చెప్పినా మళ్ళీ ఎలా చెప్తున్నా మీ కొంతమందికి వెనుక ముందు ఉంటే మీరు సాహిత్యం మీరు రాసి పంపండి మా బోటల్లో సమాజంలో తిరగదలుచుకున్నాం తిరుగుతాం గద్దరన్న ఆశయాలను నెరవేర్చే వరకు గద్దరన్న ఒక మాట ప్రజల ఆలోచనలు ఉద్యమాలు చేసినటువంటి సాహిత్యం తయారు చేసినటువంటి నాయకుల ఆలోచనను అమలయ్యేంత వరకు ప్రజా ప్రభుత్వాలు రానట్టే అని చెప్పిండు గద్దరన బానిసలారా లేండిరా బానిసలారా లేండిరా ఈ బానిస బతుకులు వద్దురా అని చెప్పిండు ఓటును ఆయుధం చేసుకొని ఒక రాజ్యాన్ని కూల్చేటందుకు తన గొంతు తన పాట అన్ని ముందడుకు వచ్చినాయి ఇలా రాబోతున్నాయి మళ్ళా పోరాటాలు రాబోతున్నాయి నీళ్ల సమస్య గోదావరి అలల మీద కోటి కలల గానమా కృష్ణమ్మ పరుగులకు హారమా మా నీళ్లు మాకేనని కత్తుల కోలాటమా కన్నీటి గానమా కత్తుల కోలాటం మళ్ళా జరగబోతున్నది బంకచర్ల బనకచర్ల రూపంలో గద్దరన్న ఆశయాలు నెరవేర్చాలంటే ఈ పోరాటాలల్లా మీరందరూ ప్రజలందరూ కూడా సావధానంగా ఉండి ప్రభుత్వాలను రాజ్యాలను ఏ రాజ్యమైనా ఏ ప్రభుత్వమైనా ఏ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా కానీ గద్దరన్నట్లయితే గుండె తనాయించి బుల్లెట్లు చంపలే సంపలేకపోయినాయి గద్దరన్న బుల్లెట్లు చంపలేకపోయినాయి కానీ కాలం తీసుకుపోయింది కానీ ఆయన వదిలిపెట్టిపోయిండు కాలము తెలంగాణను తెలంగాణకు పురుడోసి కనాల్సిన అవసరం ఉండే కావచ్చు దాంట్లో గద్దరన్ననే ముఖ్య పాత్ర పోషించుడు గద్దరన్న లేకుంటే తెలంగాణ లేదు గద్దరన్న సాహిత్యాన్ని చేతుల పట్టుకొని యువతరం మొత్తం ఈ ప్రాంత తెలంగాణ ప్రాంత భారతదేశ ప్రా భారతదేశ విముక్తి సైడు ఇటువంటి నాటకాలు భవిష్యత్తులో జరగకుండా ఉండేటందుకు తల్లిదండ్రులను చంపేటువంటి కుసంస్కారంలో పెరుగుతున్నటువంటి పిల్లలను గద్దల నాశాలు చాలా మంది వేదిక మీద ఉంటాం చాలా మంది ఉపన్యాసాలు ఇస్తుంటాం కానీ మీరు ఒక్కసారి గుండె మీదే చేసుకొని చూడండి మీ పిల్లల భవిష్యత్తు సమాజంలో ఉన్నటువంటి చాలా మంది అర్బన్ సెగ్మెంట్లో కూడా ఇటువంటి పిశాసాలై తిరుగుతున్నాయి ఇటువంటి వీటిని అరికట్టటందుకు నాయకులందరికీ పర్సెంటేజ్ పోతున్నాయి నా వ్యక్తిగత అభిప్రాయం ఇదే ఇవన్నీ ఆపాలంటే తన ఆశయాలు నిజంగా నెరవేరాలంటే ఒక నూతన సమాజాన్ని నిర్మించాలంటే గద్దరన్న సాహిత్యాన్ని నిర్మోహమాటంగా నిర్భయంగా ఛాతి తనాయించి సమాజంలో పడి తీసుకుపోయి యువతరాన్ని తయారు చేయాలి మళ్ళొక్కసారి చెప్తున్నా సమాజంలో ఒక ఉదాహరణగా ఉండేటువంటి ఆత్మ బలిదాలను చేసుకొని పన్నెండు వందల మంది పిల్లలు అంత ఫైరింగ్ జరిగితే మూడు వందల అరవై తొమ్మిది మంది వచ్చినటువంటి తెలంగాణ ఇవాళ గాంజాయి బెల్ట్ షాపులు తాగుబోతుల రూపంగా తయారు కాబోతున్నది తల్లిదండ్రులను చంపేతుండే కుసంస్కారులుగా తయారు కాబోతు తయారవుతున్నారు కాబట్టి దాన్ని ఎదిరించాలంటే గదర్ ఫౌండేషన్ నుంచి మా శావశక్తులా మేము చేస్తాం ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు ఒక మాట ఇచ్చిన వేదిక మీదికెళ్ళి ఇది పాజిటివ్గానే తీసుకోరు గవర్నమెంట్ మీరు తొందరగా చాలామంది అనుకుంటారు జనాలు మూడు అనగానే ఇక వచ్చేసినాయి మా సూర్యం గీరు సరిత సూర్యం వీళ్ళకి లోపటేసుకున్నారు కావచ్చు అనుకుంటారు అటువంటిది ఏం లేదు ఇంకా రాలేవరికి మా మేడం ఉన్నదే వారి గైడెన్స్లో మా అద్భుతమైన టీం మా టీం గురించి చెప్తున్న మల్లన్న ఏ ఆయనకైతే పని పనిపిచ్చోడు ఇదే మా జీల్కర సీన్ అని ఉన్నాడు మా టీం అంతా ఇంకా చాలామంది అడ్వైజులు తీసుకొని కూడా మేము ఇటువంటి వాటి మీద చాలా చేయదలుచుకున్నాం చూడండి వచ్చిన కాడికెళ్ళి ఇప్పటిదాకా చూడండి పుస్తకాల రూపంలో ఇప్పటికే ఆరో ఏడో పుస్తకాలు వచ్చినాయి మా గదర్ ఫౌండేషన్ నుంచి సాహిత్యం తర తరఫు నుంచి జనాన్ని చైతన్యవంతం చేసేటువంటి ప్రయత్నం చేస్తాం ఇవి చదవాలి మీరు చదివి ఆచరణలో పెట్టాల్సిన అవసరం ఉన్నది ప్రభుత్వం వారికి చెప్తా చెప్పదలుచుకునేందుంటే మీరు వెంటనే మీరు ఎక్కడిస్తారో మీరు చెప్పిండ్రు ట్యాంక్ బండ్ దగ్గర ఒకటి ఏంటంటే ఒక అడ్డా కావాలి జనం అందరు వచ్చి కూర్చొని మంచి చెడులు మాట్లాడుకునేటువంటి ఒక అడ్డ కావాలి ఆ అడ్డా మీరు తయారు చేసి పెట్టాలి నాకు చాలా బాధ అనిపిస్తుంది ఏంటంటే చాలా అంటే నేను ఫిలాసఫీ మాట్లాడదలుచుకోలే అంబేద్కర్ ఫిలాసఫీలు మార్క్స్ లెనిన్ ఇవన్నీ ఏమైతున్న బాధ అంటే అంబేద్కర్ విగ్రహం దగ్గర అక్కడనే కూర్చొని గంజాయి కొడుతున్నారు అక్కడనే కూర్చొని తాగుతున్నారు అక్కడనే కూర్చొని బూతులు మాట్లాడుతున్నారు పూలే విగ్రహం కాడ కూర్చొని పూలే తెలియదు అంబేద్కర్ తెలియదు అర్థం చేసుకోలే నాకు నాకు అర్థం కాదు ఇవన్నీ గొప్ప గొప్పలా రేపు గదరణ విగ్రహం కాడ కూర్చొని కూడా అదే పని చేస్తారేమో అనిపిస్తుంది నాకు అంటే ఎక్కడో దగ్గర సమాజము యువతరం చైతన్యమయ్యి జనదైనా మాట్లాడుకుంటే చెప్పిండు అంబేద్కర్ సంఘాలు పెట్టుకొని అటు ఇటు చేస్తురని అసలు వీళ్ళ గురించి తెలిస్తే ఒక్కడు నర్ర దేశం అంతా తీసి అంబేద్కర్ అసలు ఏంటిది దాని సంగతి ఏంటిది అని ఆయన ఇది ఒక పిచ్చి మళ్ళీ కానీ ఎక్కడిదాకా పోయిండు పద్మశ్రీ దాకా పోయిండు పద్మశ్రీ చాలా చిన్నది నాకు తన ఒక్క మనిషి ఒక్కడే ఒక్కడే బెంచ్ చేసుకుని ఆడ కుర్చీ మీద కూర్చొని నేను ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని అని రంగరిచ్చిండు రంగరిచ్చిండు కొంతమందికి అలా దారి చూపేటువంటి మరి ఏమంటాం నాకు తెలియదు కానీ నేను దేవుడు అనదాల్చుకోలేదు తన గానీ ఒక మార్గదర్శకుడు మాత్రం కా కాగలిగిండు అంటే ఇట్లా సమాజంలో ఇటువంటి వాళ్ళను ఉదాహరణ కనుక తీసుకొని కనుక మనం పోగలిగితే సమాజాన్ని మార్చొచ్చు అంబేద్కర్ గురించి తెలవాలి మార్క్స్ గురించి తెలవాలి అందరి గురించి తెలవాలి అసలు మనిషి గురించి తెలవాలి మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్న వాడు మచ్చుకైనా లేడు అని అంటారు కదా ఆ మనిషిని మాయమయ్యే మనిషిని మళ్ళీ బతికించాలంటే గద్దరన్న సాహిత్యాన్ని గుండె నిండా నింపుకొని వాస్తవాలు మాట్లాడేటువంటి ధైర్యం తీసుకొచ్చుకోవాలని అదే గద్దరన్నకు నిజమైన నివాళి ఇక్కడ వేసిన వాళ్ళందరూ కూడా గద్దరన్న ఆశయాలను కొనసాగిస్తామంటే ఇవన్నీ జర మనసులో పెట్టుకోవాలని మీ అందరికీ దండం పెట్టు పెడుతూ ముగిస్తున్నా థ్యాంక్ యూ సో మచ్